గోవధ నిషేధం, హిందూ దేవాలయాల పరిరక్షణతో పాటు దాడుల నివారణకు ఎన్‌డిఎ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రయత్నం చేస్తుందని, ఆశించిన ఫలితాలు త్వరలోనే వస్తాయని భారతీయ జనతా పార్టీ శాసన మండలి సభ్యుడు సోము వీర్రాజు అన్నారు. మాతృరూపిణి సేవా సంస్థ వ్యవస్థాపకుడు అజ్జారపు హరిబాబు చేపట్టిన రిలే నిరాహార దీక్షను గురువారం సాయంత్రం ఎమ్మెల్సీ సోము నిమ్మరసం అందించి విర విరమింపజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ హరిబాబు ఏదైతే కోరుకున్నారో అవి త్వరలో పరిష్కరిస్తామన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, మన్నె ఉమాదేవి, నిడమర్తి వెంకట్, పట్నాల సూరిబాబు, దేశిరెడ్డి బలరాం నాయుడు, మాదిరాజు శ్రీనివాస్, భాస్కర్ రెడ్డి, ఉదయ్ భాస్కర్, శ్రీపాద సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా ఇంకా మంచి వృద్ధిలోకి రావాలి.
అయ్యో, మీ ఆరోగ్యం కుదురుపాటు.
మీలో మంచి మంచి పనులు మీ ద్వారా మన ఆశయాలన్నీ నెరవేరేటట్టుగా జరగాలి. అది నా కోరిక.
అలాగే సంతోషం.
మీరు మీ పట్టుదలను.
మా మీ ఆశయాలకు తర్వాత మా పార్టీకి అనుగుణంగానే ఉంది. మా పార్టీ ఎజెండా ఇది గోవుల్ని రక్షించడం, దేవాలయాల పరిరక్షణ, దేవా దేవాదాయపు ఆస్తులు పరిరక్షించడం అన్నది మా యొక్క ఎజెండా. ఇది బీజేపీ మేము ప్రకటించాం కాబట్టి, ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి తప్పకుండా మీ యొక్క ఆశయాల్ని మేము నెరవేరుస్తూ మా మీది మేము ఏదైతే పార్టీ సిద్ధాంతాల ప్రకారం ఉన్నామో దాని ప్రకారం మీ ప్రకటించినటువంటి అన్ని ఆశయాల్ని మేము నెరవేరుస్తామని చెప్పి బీజేపీ శాసనమండలి సభ్యుడిగా ఉన్నటువంటి స్థానికులైన గౌరవనీయులు శ్రీ సోము వీర్రాజు గారు నిన్న రాత్రి వచ్చి ప్రజా ప్రజలందరి సమక్షంలో పత్రికాముఖంగా మీ మీడియా సమావేశంలో తెలియజేస్తూ హామీ ఇస్తూ ఇంతటితోటి మీరు ఈ దీక్షను విరమించవలసిందిగా కోరుతున్నామని చెప్పి వారు మా చేత దీక్ష విరమణ చేయించారు.